సందర్భంగా శుభాకాంక్షలు మరోసారి. గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరియు ఎన్జిఓల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులకు రాజన్న గారికి మరియు అలాగే గంగన్న గారికి, రాజు గారికి, గంగాధర్ గారికి, సాయిల్ గారికి, మన ఆశన్న గారికి, పిప్పేరు నరేష్ గారికి, ఇంకా రాని వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళందరి సహకారంతో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్కే కాకుండా ఊర్లో ఉన్న ప్రతి జాతీయ నాయకుల విగ్రహాలకు కలర్లేసి బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అలాగే గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలోని చాలా కార్యక్రమాలు చేసి గ్రామాన్ని ఒక అభివృద్ధి దిశలో నడిపించవలసిందిగా గ్రామాభివృద్ధికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మేము కూడా ఎన్జిఓల తరఫున కానీ మా మీడియా తరఫున కానీ ప్రతి ఒక్క అంశాన్ని కానీ విషయాన్ని కానీ మీ దృష్టికి తీసుకొస్తాము. మేము మీ దృష్టికి తీసుకొచ్చిన విషయం ఏంటంటే, మేము ఒక సత్య సార్ చెప్పినట్టు, సుమన్ సార్ చెప్పినట్టు ఇందాక సత్యాన్వేషణ కోసం మేము నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. మాకు సమాచారాన్ని కానీ సహకారాన్ని కానీ మీ నుంచి మేము ఆశిస్తున్నాం, అంతే తప్ప మీ నుంచి మేము ఎటువంటి ప్ర లాభ ప్రయోజనాన్ని కానీ ఆశించాం. కాబట్టి మీకు తెలిసిన అంశాన్ని కానీ సమాచారాన్ని కానీ ఏదైనా చట్టం చట్టబద్ధమైన పనుల గురించి కానీ ఎక్కడైనా ప్రజా సమస్యల గురించి కానీ మీ మీ దృష్టికి వస్తే మా దృష్టికి తీసుకురాగలరు. మీడియా తరపున మేము ఖచ్చితంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మీ సమస్యను చూపించి ఆ సమస్యను పరిష్కారమయ్యే వరకు కూడా మేము కృషి చేస్తాము. ఎందుకంటే ఇది ఒక అభివృద్ధి దిశగా వెళ్ళే భారతదేశంలోని ఇప్పటికి కూడా మనము గ్రామాలలోని సరైన సమాచార వసతులు అనేవి లేవు. మన ఊర్లో కూడా కొంచెం సీసీ కెమెరాలు పిడిచేసారు ఇంతకుముందు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో. అవి ఇప్పుడు కోతులు అన్ని వైర్లు తెంపేసి అవి ఎక్కడెక్కడ కలెక్షన్ లేకుండా అయిపోయినాయి. మనం సమాచార విప్లవంలో ఏఐ టెక్నాలజీతో పనిచేస్తున్న ఈ దిశలో మనం ఏంటంటే కనీసం మన ఊర్లో సీసీ కెమెరాలు కూడా మన పెద్ద మనుషుల తర్వాత కూడా మంచిగా దాన్ని బాగు చేసి రిపేర్ చేసి చేపిస్తే బాగుంటుంది. కోతుల గురించి కూడా మన వాళ్ళు, మన గ్రామాభివృద్ధి కమిటీ వాళ్ళు ప్రతిరోజు ఇలా వాటికి కావాలి ఉండడము, వాటిని వెళ్ళగొట్టడము, చెట్ ఇక్కడ కమలాపూర్ చెరువు కట్ట నుంచి రాంగ్ అన్ని చెట్లు ఉంటే ఆ చెట్లను కూడా క్లియర్ చేసేసి గ్రామంలోని చిన్న చిన్న పిల్లలకు ఇట్లాంటి కోతుల వలన సమస్య వస్తుందని చెప్పేసి గుర్తించి వాళ్ళు నిరంతరం గ్రామ ప్రజలని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. అలాగే ఇలాంటి సమాచారాన్ని సరైన విధానంలోని మనం ఉపయోగించుకుంటూ ముందుకెళ్లే దశగా మేము కూడా చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఈ సందర్భంగా గ్రామాభివృద్ధి కమిటీకి కూడా మేము చిన్న సత్కార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని తర్వాత స్కూల్లో కూడా ప్రోగ్రామ్ ఉంటుంది. దయచేసి మీరు వీలైతే అక్కడికి కూడా రాగలరు. Thank you. జై హింద్.
జై.